హలో అండి, welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. మీరు పుట్టింటి దగ్గర నుండి ఏ వస్తువులు తెచ్చుకుంటే మనకు అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకోవడం ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. బెల్లానికి చాలా శక్తి ఉంది. బెల్లాన్ని మనం పుట్టింటి నుండి తెచ్చుకోవడం వల్ల మనకి ఉన్న అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి అని వేద పండితులు చెబుతున్నారు. బెల్లం అదృష్టాన్ని మార్చడంతో పాటు ఆర్థిక సంక్షోభం నుండి కూడా బయటపడవేస్తుంది. పుట్టింటి నుండి తెచ్చుకోవాల్సిన మరి ఒక వస్తువు ఏమిటంటే పసుపు కుంకుమ. మన హిందూ సాంప్రదాయాల్లో పసుపు కుంకుమకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎవరైతే తమ పుట్టింటి నుండి పసుపు కుంకుమలను తెచ్చుకుంటారో వారు దీర్ఘకాలం సుమంగళిగా ఉంటారు అని వేద పండితులు చెబుతున్నారు. పసుపు కుంకుమ శుభానికి సంకేతం. అలాగే వారి వైవాహ జీవితంలో ఎటువంటి గొడవలు లేకుండా ఉంటాయి. అందుకని ప్రతి ఆడపిల్ల తమ పుట్టింటి నుండి పసుపు కుంకుమలను తప్పనిసరిగా తెచ్చుకోవాలి. ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి తెచ్చుకోవాల్సిన మరి ఒక ముఖ్యమైన వస్తువు ఏమిటంటే ఏనుగు బొమ్మ. పసుపు కుంకుమలు ఎంత శుభాన్ని ఇస్తాయో ఏనుగు బొమ్మ కూడా అంతే అదృష్టాన్ని కల్ కలిగిస్తుంది. ఏనుగు బొమ్మని పుట్టింటి నుండి తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఆర్థిక కష్టాలు తొలగిపోయి సిరి సంపదలు రావాలి అంటే పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం మంచిది. అది చెక్కతో చేసినవి కానీ లోహంతో చేసినవి అయినా సరే ఏనుగు బొమ్మను తెచ్చుకోవచ్చు. అలాగే పుట్టింటి నుండి తెచ్చుకోవాల్సిన మరి ఒక వస్తువు మట్టి కుండ. మట్టి కుండను మీరు మీ పుట్టింటి నుండి తెచ్చుకుంటే డబ్బు ఇబ్బందులు తీరుతాయి. చేపట్టిన పనుల్లో విజయం సొంతమవుతుంది. మీ ఇంట్లోకి మట్టి కుండను తీసుకువచ్చిన తర్వాత ముందుగా ఇంట్లోకి పిల్లల పిల్లలకి అందులో నీటిని నింపి ఇవ్వండి. ఇలా చేయడం వల్ల ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. పూర్వీకుల ఆశీస్సులు కూడా మన కుటుంబంపై ఉంటాయి. కాబట్టి మట్టి కుండను తెచ్చుకొని ఆ కుండను మనం ఉత్తరం వైపు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. కుబేరుడి అనుగ్రహం పొందాలంటే తప్పనిసరిగా మట్టి కుండను ఉత్తరం వైపు పెట్టుకోండి. పుట్టినింటి నుండి స్త్రీలు ఏ వస్తువులు తెచ్చుకోకూడదో ఇప్పుడు చూద్దాం. పుట్టింటి నుండి స్త్రీలు ఈ వస్తువులు తెచ్చుకుంటే జీవితంలో కష్టాలు తప్పవు.
ఉప్పును లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఉప్పును ఎలాంటి పరిస్థితుల్లో కూడా పుట్టింటి నుండి అత్తింటికి తీసుకువెళ్ళకూడదు. ఉప్పును పుట్టింటి నుండి తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తగ్గిపోతుంది. అలాగే పుట్టింట్లోని లక్ష్మీదేవి మన ఇంట్లోకి తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఉప్పును పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. పుట్టింటి నుండి చాట, జల్లెడ వంటివి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మనము తీసుకొచ్చుకోకూడదు. పుట్టింటి నుండి పల్ నువ్వులు, పల్లీలు తెచ్చుకోకూడదు. చాలామంది తల్లిదండ్రులు ఆడపిల్లలకి కిరాణా సరుకులు కూడా పంపిస్తూ ఉంటారు. కానీ అందులో చింతపండు ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే చింతపండును పుట్టింటి నుండి తెచ్చుకుంటే రెండు కుటుంబాల మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంది. పుట్టింటి నుంచి అత్తగారి ఇంటికి వెళ్ళేటప్పుడు గుమ్మడికాయను అస్సలు తీసుకొని వెళ్ళకూడదు. గుమ్మడికాయ తెచ్చుకోవాల్సి వస్తే డబ్బులు ఇచ్చి తెచ్చుకోవడం ఎంతో మంచిది. పుట్టింటి నుండి చాలామంది ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటారు. కానీ ఆవకాయ పచ్చడిని పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. ఎందుకంటే పచ్చడిలో ఉప్పు అలాగే నూనె ఉంటాయి. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గుతుంది. నూనె తెచ్చుకుంటే అరిష్టం. కాబట్టి పుట్టింటి నుండి ఆవకాయ పచ్చడి తెచ్చుకోకూడదు. అలాగే కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు, సూదులు వంటివి కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. ఒకవేళ ఈ వస్తువులు తెచ్చుకుంటే జీవితంలో సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి పుట్టింటి నుండి పదునైన వస్తువులు తెచ్చుకోకపోవడమే ఉత్తమం. అగ్గిపెట్టె కూడా పుట్టింటి నుండి తెచ్చుకుంటే కుటుంబంలో సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి పుట్టింటి నుండి అగ్గిపెట్టెను తీసుకొని రాకూడదు. అలాగే నల్ల రంగు బట్టలను కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే అరిష్టం. ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుంటుంది. కాబట్టి పుట్టింటి నుండి నల్ల రంగు బట్టలు తెచ్చుకోకూడదు. మీరు అంతగా తెచ్చుకోవాలనుకునే నలుపు రంగు బట్టలను కాకుండా వేరే రంగు బట్టలను పుట్టింటి నుండి తెచ్చుకోవచ్చు. పెళ్ళైన స్త్రీలు పుట్టింటి నుండి పుల్లటి మరియు చేదు వస్తువులను తెచ్చుకోకూడదు. పుల్లటి వస్తువులు తెచ్చుకోవడం వలన పుట్టింటికి మెట్టినింటికి ఇరువురి మధ్య మనస్పర్ధలు వస్తాయని, అలాగే చేదు వస్తువులను తెచ్చుకోవడం వలన ఇరు కుటుంబాల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడతాయని అంటున్నారు. ఇనుముతో చేసిన వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకుంటే ఆర్థిక సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి పుట్టింటి నుండి ఇనుము వస్తువులు తెచ్చుకోకూడదు. మహిళలు పుట్టింటి నుండి తెచ్చుకోకూడని వస్తువు చీపురు. చీపురును అస్సలు తెచ్చుకోకూడదు. చీపురు లక్ష్మీదేవితో సమానం. చీపురు తెచ్చుకుంటే పుట్టినింటి లక్ష్మీదేవి మీతో పాటు మెట్టినింటికి తీసుకువెళ్తున్నట్లు అవుతుంది. ఒకవేళ ఈ వస్తువులను తీసుకోవాల్సి వస్తే ఎంతో కొంత డబ్బు పుట్టింటి వారికి ఇచ్చి తెచ్చుకోవచ్చు.
ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా చీపురు ఉంటుంది. చీపురును ఎలా పడితే అలా పడేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. విరిగిపోయిన చీపురుతో ఇంటిని శుభ్రం చేయడం వల్ల ఇంట్లో డబ్బు నిల్వ ఉండదు. చీపురును కాళ్ళతో తొక్కడం వంటి పనులు చేయకూడదు. ఈ విధంగా చేస్తే చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వంటగదిలో చీపురును ఉంచడం మంచిది కాదని వాస్తుశాస్త్రం చెబుతుంది. చీపురును ధనం, ఆభరణాలు ఉండే చోట అస్సలు ఉంచకూడదు. చీపురును నిలబెట్టి ఉంచడం కూడా మంచిది కాదు. ఏదైనా తలుపు వెనకాల చీపురును అడ్డంగా ఉంచితే శుభం కలుగుతుంది. గురువారం, శుక్రవారం రోజున మరియు ఏకాదశి వంటి మంచి రోజులలో పాడైపోయిన చీపురును పడవేయడం మంచిది కాదు. శనివారం మాత్రమే చీపురును పడవేయాలని పండితులు చెబుతున్నారు. సాధారణంగా చీపురు దానం చేయకూడదని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవిని ఇతరులకు ఇచ్చినట్లుగా భావిస్తారు. కానీ శుక్రవారం రోజున గుడికి లేదా ఏదైనా పవిత్ర స్థలాలకు మూడు చీపుర్లను దానం చేయడం వల్ల మీ జీవితంలో సమస్యలన్నీ తీరడంతో పాటు ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి ఇటువంటి మంచి విషయాలను తెలుసుకొని మీరందరూ కూడా హ్యాపీగా ఉండండి. Thank you for watching.